మహిళలను క్రీడల పట్ల ఆసక్తి కలిగించి ప్రోత్సహించడమే అస్మిత షూటింగ్ బాల్ లీగ్ పోటీల లక్ష్యమని జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బొల్లవరం రామాంజనేయులు వ్యాఖ్యానించారు. స్థానిక స్పోర్ట్స్ అథారిటీ అవుట్డోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన అస్మిత షూటింగ్ బాల్ల పోటీల ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం, షూటింగ్ బాల్ ఫెడరేషన్, రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఇటువంటి పోటీలను ప్రభుత్వం నిర్వహిస్తోందని ఆయన గుర్తు చేశారు. మన దేశంలో మహిళా క్రీడాకారుల రాణింపు కోసం అస్మిత అనే పేరుతో ప్రోత్సహించడం ప్రారంభమైందన్నారు. చదువుతో పాటు ఇటువంటి క్రీడల్లో పాల్గొని క్రీడాకారులుగా రాణించి సమాజ శ్రేయస్సు కోసం ఉపకరించగలరని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు గుడిపల్లి సురేందర్, రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పరశురాముడు తదితర ఫిజికల్ డైరెక్టర్ పీడీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాగా మీరు విని స్టడీస్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా బాగా కష్టపడి చదవండి. మీరు కూడా రేపొద్దున మంచి ఐపీఎస్ ఆఫీసర్లు కావాలి అందరూ. స్పోర్ట్స్ కోటాలో తర్వాత వచ్చేసి ఐపీఎస్ కానీ, గ్రూప్ 1 ఆఫీసర్స్ కానీ, డిఎస్పీ కానీ అవుతారమ్మా. పోలీస్ ఆఫీసర్లు కావాలి అందరూ. Very good, very good. బాగా కష్టపడి చదవండి, నేషనల్స్ ఆడండి, ఇంటర్నేషనల్ కూడా పోండి. ఏదైనా మీకు అంటే నాకు తెలిసి అందరూ మంచిగానే ఉన్నట్టున్నారు ఇక్కడ. ఏదైనా ఎకనామికల్గా ఇబ్బంది అయితే మాకు తెలియజేయండి, మేము హెల్ప్ చేస్తాం. Thank you very much.
అలాగే కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రామాంజనేయులు సార్ గారు క్రీడలకు సపోర్ట్ చేస్తూ, షూటింగ్ బాల్ కి మాకు మొదటి నుంచి కూడా హెల్ప్ చేస్తూ మాకు సపోర్ట్ గా రామాంజనేయులు గారు నిజంగా thank you sir. ఈ మధ్య ఎస్జీఎఫ్ అండర్ 19 రగ్బీ పోటీలు పూర్తి చేయడం జరిగింది. అనంతపూర్ కూడా ఎస్జీఎఫ్ లో చాలా బాగా ఆడింది. సో వాళ్ళు కూడా కంగ్రాచులేషన్. సో క్రీడాకారులను ఉద్దేశించి ప్రసంగించాలని కోరుకుంటూ.
Asmita women shooting ball competitions కి మనకు గౌరవ అతిథులుగా వచ్చిన మన ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు గుడపల్లి సురేందర్ గారు, అలాగే రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పరశురామ్ గారు, అలాగే క్రీడా సంఘ ప్రతినిధులు మా గంగాధరు, వివిధ పీఈటీలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. యాక్చువల్గా ఇక్కడ అస్మిత అంటే మీరు అందరూ కూడా కన్ఫ్యూజ్ కాకూడదు. అస్మిత అనేది కేవలం బాలికల్ని గేమ్ ద్వారా యాక్షన్లోకి తీసుకొని వచ్చి ప్రోత్సహించి వాళ్ళని మెరుగుపరచాలని. అక్కడ చదివినారు లేదు, అక్కడికి వెళ్ళి ఉంది చూడు. అస్మిత అంటే achieve sports milestone in through the action అనేది దాని అర్థం.
అంటే ఇప్పటికే మేము రగ్బీ మన కర్నూలులో, ఆంధ్రప్రదేశ్లో ఇచ్చేసాము. క్యాష్ ప్రైజ్ 3 లక్షల రూపాయలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వము సహకరిస్తుంది, తర్వాత మినిస్ట్రీ వాళ్ళకి సహకరిస్తున్నారు, తర్వాత షూటింగ్ బాల్ ఫెడరేషన్ సహకరిస్తుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ షూటింగ్ బాల్ ఉంది. వీళ్ళందరూ కలిసి బాలికల్ని ముందుకు తీసుకుపోవాలంటే ముందు యాక్షన్ ద్వారానే తీసుకుపోవాలంటే ఏదైనా ఒక గేమ్ ద్వారా తీసుకుపోవాలని, అందుకోసమే ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మొట్టమొదటిసారిగా షూటింగ్ బాల్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో జరగటం నిజంగా సంతోషం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ లేదు, దేశంలో కూడా ఒక 40, ఒక 50 సెంటర్లో జరుగుతున్నాయి. అట్లాంటిది కర్నూలుకి రావటం అనేది మీకు అదృష్టంగా భావించాలి. దీన్ని మీరు ఇటువంటి పోటీల ద్వారా ప్రతి గేమ్కు ముందర వచ్చి మీరు క్రీడాకారులుగా ఎదిగి మంచి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇంత కష్టపడి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, అసోసియేషన్ వారికి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.